అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారము. ఈరోజు ముఖ్యంగా మన అనంతపురం నగరంలో ఉన్నటువంటి ఉమానగర్లో నిన్నటి నుంచి మన భాగ్యలక్ష్మి అనే ఆమె దాదాపుగా 45 సంవత్సరాలు ఆమె ఆడ ఒంటరిగా తిరుగుతూ ఉంటే మన వాసంతి డిప్యూటీ మేయర్ గారు నాకు కాల్ చేసి ఇలా ఒక మహిళ ఇక్కడ ఉన్నది, ఆమె ఏదో ఒక ఆశ్రమంలో చేర్పించండి అని నేను తెలిపితే ఆడే ఆమె బట్టలు తీసుకొని వచ్చి వాసంతి మేడం గారు స్నానం చేపించి రెడీ చేసి వెంటనే నేనేం చేశానంటే అనంతపురం నగరంలో ఉన్నటువంటి అనాథ ఆశ్రమం అని చెప్పేసి ఒక కృష్ణారెడ్డి గారు ఎప్పుడు కూడా మానవ దృక్పథంతో ఆయన ఏదో ఒక ఎలా ఉంటుందంటే నిజంగా నేను అనుకుంటాను అదొక పిచ్చి అతనికి. ఎక్కడన్నా అనాథ కనబడితే చాలు, ఆ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఏ స్థితిలో ఉన్నా కూడా వాళ్ళు తీసుకొచ్చి నిజంగా కాళ్ళలో పురుగులు ఉన్నా ఎక్కడ ఏ పరిస్థితి వాళ్ళ దుస్థితి ఎలా ఉన్నా కూడా ఎలా పరిస్థితి ఉన్నా కూడా నిజంగా ఆయనకు నేను నా హృదయపూర్వకంగా ప్రత్యేకంగా ఆయనకు హ్యాట్సాప్ చెప్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కుష్టి వ్యాధి ఉన్నా కూడా, కుష్టి వ్యాధి ఉన్నా మొగనికి
నిజంగా ఇలాంటి సేవలు చేసే వాళ్ళు కన్న తండ్రులు నిజంగా వాళ్ళ ధన్యులు. ఆ విధంగా ఆయనకు తోడుగా మన అక్కగారు అయినటువంటి పేరక్క, నేను పేరు మర్చిపోయినా, పేరు దేవి అక్క.
దేవి. దేవి.
శ్రీదేవి దేవి
నిజంగా ఆయన మనం ఈరోజు ఎన్నో కోట్లకు ఆస్తి ఉన్నా మనకి తల్లిదండ్రులకి లేదంటే అత్తమామలు చూడలేము. అటువంటి తరుణంలో మానవ దృక్పథంతో భర్త ఆదేశాల మేరకు మానవత్వంతో ఆమె చేసిన సేవలు నిజంగా ఇలాంటి సేవలు పుణ్యశ్రీ నిజంగా ఇలాంటి వాళ్ళు సమాజంలో వీళ్ళని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే కన్న తల్లిదండ్రులు ఏమి అత్తమామలు చూడడం ఇలాంటి వాళ్ళని చూసాను లేదా ఆమె ఏది ఆశించలేదు.
ఎందుకు సావు రాలేదనే, సావు రాలేదనే
కానీ నిజంగా ఆమెకు కూడా నేను రాత్రి పగలు కష్టపడుతుంటే ఇక్కడ వాళ్ళు బాగోగులు చూసుకుంటూ వారి మంచి చెడ్డ నిజంగా ఏమంటారో ఆశ్రమంలో ఉన్నటువంటి అందరికీ వాళ్ళు కన్న పిల్లల కంటే చిన్నప్పుడు పుట్టిన పిల్లలు తల్లిదండ్రులు మన పక్కన పండుకొని ఏడ్చినా వాళ్ళు ఎంత సతాయించినా కూడా అలాంటి సతాయింపులు కూడా భయపడకుండా ఆమె మానవ దృక్పథంతో సేవలు చేస్తుంటే నిజంగా ఆమె రెండు చేతులెత్తి నేను నిజంగా మీకు చేతులెత్తి మొక్కుతున్నాను.
ఏం ముసలిదాన్ని కాదు, నా ప్రాణం ఉందన్నాళ్ళే చూసుకుంటా, మా అమ్మలాగా చూసుకుంటా వీళ్ళందరినీ, మా అమ్మలాగా పిల్లలను దొడ్డికి కూడా కడుగుతా, నాకు పిల్లలు లేరు.
ఈరోజు చాలామంది నిజంగా ఎలా ఉన్నారంటే ఒకరు ఆస్తులు వస్తాయా పాస్తులు వస్తాయా అని చెప్పి దీని మీద ఉంటారు.
ఇదే కదా నా కూడా, ఇదే ఇదే నాది, నాది ఇదే.
దానికోసమే నేను ఆమెకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. రాబోయే రోజుల్లో నిజంగా ఇలాంటి వారికి మొన్న జరిగిన గణతంత్ర దినోత్సవం నాడు కూడా ఇలాంటి వాళ్ళు సేవలు గుర్తించుకోకుండా సేవలు అసలు చెయ్యని వాళ్ళు కూడా ఆడికొచ్చి తీసుకున్న నిజంగా ఇలాంటి నీచాతి నీచి సంఘాలు పెట్టి ఎందుకు సిగ్గు, మానవత్వ సిగ్గుపడేలాగా చేస్తున్నారు, నాకు నిజంగా అర్థం కావడం లేదు. నిజంగా ఇలాంటి వాళ్ళని గుర్తించాలి ప్రభుత్వం. ఇలాంటి వాళ్ళు ప్రోత్సహిస్తే రానున్న రోజుల్లో కూడా ప్రతి ఇంటిలో కూడా తన ఉన్నటువంటి పెద్దలు కొంతమంది మానవత్వం కొద్ది వాళ్ళు మెంటల్గా ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా వాళ్ళు బాగా చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు పుట్టిన బిడ్డలు కూడా వాళ్ళు ఆ విధంగా చూడని విధంగా మనము ఎంతోమందికి చూస్తుంటాము. అలాంటి తరుణంలో వీళ్ళు ఈ ఆశ్రమం చేస్తున్న సేవలకి నిజంగా నేను ప్రత్యేక హృదయం ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన భాగ్యలక్ష్మి గారికి ఇక్కడ ఈ ఆశ్రమంలో ఆశ్రయం కల్పిస్తున్నారు. నిజంగా ఆయనకి నేను ఫోన్ చేసిన వెంటనే స్పందించినందుకు కృష్ణారెడ్డి గారు అన్నగారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you.